ఈ Rakesh Reddy కొట్లాడినట్టు. Rakesh Reddy అనే వ్యక్తి బీఆర్ఎస్కు సంబంధించిన ఎమ్మెల్సీ, కంటెస్టెడ్ ఎమ్మెల్సీ క్యాండిడేట్. ఈయన కొట్లాడి teenmar mallanna పైన ఓడగొట్టేందుకు ఇగో ఈ ట్రాన్సాక్షన్ దాదాపుగా ఒక 10 ట్రాన్సాక్షన్స్ ఉంటాయి నా దగ్గర. ఇవి ఒక 2 ఉన్నాయి, మీకు చూపెడతా. ఇగో ఇది ఒకసారి చూడుర్రి. బ్యాంకులకు, వైన్స్లకు, పెట్రోల్ బంకులకు ఇష్టానుసారంగా లక్ష లక్షలు కొట్టిండు ఆ ట్రాన్స్ఫరు, లక్ష లక్షలు. ఈ చూడరు ఒకసారి, లక్ష లక్షల ట్రాన్సాక్షన్ జరిగింది. ఇదంతా ఎవరి సొమ్మురా? ఎవరి సొమ్ము? ఎవరికి పంపించారు మీరు? ఎవరికి పంపించారు? ఎవరి సొమ్ము? teenmar mallanna గెలిస్తే శాసన మండలిలో గర్జిస్తాడని మీరు ఓడగొట్టే ప్రయత్నం చేసిన ఛానల్. నేను మీ Venkatesh, welcome to our channel. గత 4-5 రోజుల క్రితం teenmar mallanna BC political JAC తరఫున సోమాజిగూడలో ప్రెస్ క్లబ్లో ఒక ప్రెస్ మీట్ పెట్టిండు. బీసీలకు 42% రిజర్వేషన్ పట్ల ఈ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీ ఆడుతున్న డ్రామాల గురించి వివరించిండు. అయితే అక్కడ జరిగిన కొన్ని సంఘటనలు, అక్కడ నిరుద్యోగులు వచ్చి ప్లకార్డు పట్టుకొని నిజంగా నిరసన తెలిపినట్టు, లేకపోతే teenmar mallanna నిరుద్యోగులను ఏదో దాడి చేసే ప్రయత్నం చేసిండు అన్నట్టు కొన్ని వార్తా కథనాలు రాసుకుంటూ వస్తున్నారు. అది సీరియల్ వైజ్గా ఎపిసోడ్ రూపకంలో ఇచ్చినట్టుగా కొందరు Rakesh Reddy, ఇక్కడ Rakesh Reddy ప్రధానంగా ఒక వార్త అంటే teenmar mallanna ఒక వాక్యాలు మాట్లాడిండు. Rakesh Reddy ఈ ప్రెస్ వీళ్ళకు డబ్బులు ఇచ్చి మాట్లాడిపిస్తున్నా నేపథ్యం మాట్లాడిండు teenmar mallanna. దాన్ని ఉద్దేశించి సరే కొంతమంది నిరుద్యోగులు అని చెప్పుకునే వాళ్ళు సరే నిరుద్యోగులే కావచ్చు, కానీ అక్కడ జరిగింది ఏంటంటే, నేను ఇదివరకు కూడా చెప్పినా మరొకసారి చెప్తున్నా మిత్రులారా, దయచేసి ఈ వీడియోను ఒకసారి చివరిదాకా చూసి షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే నిజము గడప దాటేలోపు అబద్ధం ఏది గడపలనేది చుట్టొచ్చినట్టు ఊరు మొత్తం తిరిగొచ్చినట్టు చెప్పిందే చెప్తూ చెప్పిందే చెప్తూ పదే పదే teenmar mallanna నిరుద్యోగులపైన దాడి చేసిందనే విధంగా కొన్ని యూట్యూబ్ ఛానల్ పదే పదే ప్రచారం చేస్తూ ఉన్నాయి. ఎందుకు, దేనికోసమో నాకు అర్థమవుతలేదు. మరి ఈ Rakesh Reddy అంటాడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చినప్పుడు ఎక్కడున్నాడు? బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నిజంగా ఓడిపోయిన తర్వాత ఎన్ని ప్రెస్ మీట్ పెట్టిండు, ఎన్ని నిరుద్యోగులు, ఎందరు నిరుద్యోగుల గురించి మాట్లాడిండు, ఎక్కడ ఇన్ని రోజులు ఎక్కడున్నాడు, ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత ముఖం ఎక్కడ చూపెట్టినది నాకైతే అర్థం కాలేదు. మరి ఇక్కడ కూడా అయితే ఇక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, teenmar mallanna 42% రిజర్వేషన్ గురించి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఒక ప్రెస్ మీట్ ఉందని పెట్టిండు. ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత క్లియర్గా అంతా మాట్లాడిన తర్వాత, మాట్లాడిన సంఘటన అయిపోయిన తర్వాత అక్కడ కొందరు డిఎస్సికి సంబంధించి ఏమో ప్రెస్ మీట్ పెట్టడం, నిరుద్యోగులు ప్రెస్ మీట్ పెట్టడం కోసం వాళ్ళు సమయం తీసుకున్నారు. అప్పటికే teenmar mallannaకు సంబంధించి సమయం కొంచెం లేట్ అయినందున వాళ్ళు తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ ఉన్నదట, వాళ్ళు తీసుకున్నారట. సరే, ఆ ప్రెస్ మీట్కో నిరుద్యోగుల ప్రెస్ మీట్కో Rakesh Reddy అనే వ్యక్తి క్లియర్గా చెప్తున్న మాట అంటే, ఈ వ్యక్తి చెప్తున్నాడు, ఇగో ఇక్కడ ఈయన నిరుద్యోగట. కొన్ని కొన్ని ఛానళ్ళల్లో ఇక్కడ వీళ్ళ కోసం ఏది వీళ్ళ కోసం Rakesh Reddy అనే వ్యక్తి ఇగో ఈ దొంగ దొంగ ఎందుకంటున్నా అంటే నేను చెప్తా, గతంలో ఈయన చేసిన ఘనకార్యం, ఈయన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏ రకంగా teenmar mallanna ఓడగొట్టేందుకు బ్యాంకులకు, పెట్రోల్ బంకులకు, వైన్స్లకు ఏ విధంగా పైసలు ట్రాన్సాక్షన్ జరిగిందనేది నేను క్లియర్గా అప్పుడు కూడా చూపించిన, మళ్ళొకసారి చూపిస్తా. ఎందుకంటే ఇటు దొంగ, బరాబర్ దొంగనే. Rakesh Reddy అంటాడు కేటీఆర్ బండ బుద్ధులు ఎటు పడతాడే ఎటు పడతాడే తిట్టాడు. ఇలా బీఆర్ఎస్ పార్టీలకు వచ్చి మళ్ళీ నిరుద్యోగుల పక్షాన మాట్లాడుతున్నాని వీళ్ళు చెప్పుకొస్తున్నారు. వీళ్ళు teenmar mallanna నిరుద్యోగుల పైన మాట్లాడేది teenmar mallanna. మీకు తెలియకపోతే తెలుసుకోర్రి. అయితే నేను చూపెడతా, ప్రతి ఒక్క అంశం కూడా మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. అయితే 3000 కొట్టినట వీళ్ళే చెప్తున్నారు, వీళ్ళు ఒప్పుకున్నారు 3000 కొట్టిన ప్రెస్ మీట్. కానీ ఈయనట నిరుద్యోగుల పక్షాన మాట్లాడుతున్నాడు. ఒకసారి వాయిస్ ఇందాం. వాయిస్ ఇన్న తర్వాత ఈ దొంగ చేసిన లఫంగు పనులు ఏందనేది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఎవిడెన్స్తో చూపెడతా, ఎవిడెన్స్ విత్ ఎవిడెన్స్, ఏదో మామూలు ముచ్చట కాదు. వీళ్ళు తమాషాలు చేసుకుంటా ఊకున్న కావన ఏమో ఏమో జరిగిపోయింది, ఏమో teenmar mallanna ఏం చేస్తారా మీరు? ప్రాపగండలు ఏం చేస్తారా మీరు? మీతోనే ఏం కాదు, ఎవరితోనే ఏం కాదు. మీరు అనుకుంటారేమో. ఇక ఇది ఒకసారి వినాలి, ఇది ఒకసారి ఈ వాయిస్ వినండి. ఇది మను మీడియానట, ఈ ఛానల్లో వేసుకున్నాడు. సరే, ఎవరు మాట్లాడింది అనే విషయం పక్కకి పెడితే ఈ వ్యక్తి మాట్లాడుతున్నాడు. ఈ దొంగనట నిరుద్యోగుల గురించి మాట్లాడిండ. ఈ Rakesh Reddy అంటాడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తీసుకొచ్చినప్పుడు ఎన్ని ఉన్నాడు? ఈ బీజేపీలో ఉన్నాడు. ఈ దొంగ బీజేపీలో ఉన్నాడు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తీసుకొచ్చినప్పుడు నువ్వు బీజేపీలో ఉన్నావు. బీఆర్ఎస్ పార్టీ అసలు ఎప్పుడు కూడా ఈడబ్ల్యూఎస్ గురించి మాట్లాడలే. ఈడబ్ల్యూఎస్ అమలు చేసిందే బీఆర్ఎస్ పార్టీ. ఈడబ్ల్యూఎస్ అమలు చేసి ఏది బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల బతుకులు ఆగం చేసిందే బీఆర్ఎస్ పార్టీ. ఆ బీఆర్ఎస్ పార్టీలో ఉండి బీఆర్ఎస్ పార్టీని కుక్క తిట్లు తిట్టినాడు. నువ్వు బీజేపీలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీని కేటీఆర్ని పట్టుకొని ఎటువంటి అటే మాట్లాడినావు. కేవలం టికెట్ కోసం నువ్వు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదని నువ్వు పార్టీ మారిన నువ్వు చెప్తున్నావు. అరే నువ్వు ఎలా దొంగ? ఈయన నట నిరుద్యోగుల గురించి మాట్లాడినట. ఇది ఎంత విడ్డూరంగా ఉందంటే నిజంగా చెప్పేటోడు చెమటోడు అయితే ఇనటోని కన్నా ఇజ్జత్ ఉండాలన్నట్టు వీళ్ళు చూడు మాటలు.
సిగ్గుందా జీడిగిందా అంటే నల్లగొండ నాకేం సిగ్గు అన్నదట.
అన్నది వాస్తవమే.
జీవో 29 అయినా ఇలాంటి విషయాలు అన్నిటి మీద అనునిత్యం కొట్లాడుకుంటూ నిరుద్యోగులకు అండగా నిలుస్తున్న వ్యక్తి Rakesh Reddy గారు.
ఇగో
మొన్న డిఎస్సి స్పోర్ట్స్ కోటాలో కూడా అవినీతి జరిగింది. దాని మీద మేము ప్రెస్ క్లబ్ లో
ఎవరు అనునిత్యం కొట్లాడుతున్న వ్యక్తి అట ఇగో ఈ Rakesh Reddy, ఎనుముల Rakesh Reddy అట. అయితే అదే ఈ Rakesh Reddy అట, ఈయన ఎనుముల Rakesh Reddy అంటున్నా. ఈ Rakesh Reddy కొట్లాడినట. Rakesh Reddy అనే వ్యక్తి బీఆర్ఎస్కు సంబంధించిన ఎమ్మెల్సీ కంటెస్టెడ్ ఎమ్మెల్సీ క్యాండిడేట్, ఈయన కొట్లాడినట. ఈయన భాగవతం చూడరు ఒకసారి. ఈ గతంలో teenmar mallanna పైన ఓడగొట్టేందుకు ఇగో ఈ ట్రాన్సాక్షన్ దాదాపుగా ఒక 10 ట్రాన్సాక్షన్స్ ఉంటాయి నా దగ్గర. ఇవి ఒక 2 ఉన్నాయి, మీకు చూపెడతా. ఇగో ఇది ఒకసారి చూడుర్రి. బ్యాంకులకు, వైన్స్లకు, పెట్రోల్ బంకులకు ఇష్టానుసారంగా లక్ష లక్షలు కొట్టిండు ఆ ట్రాన్స్ఫరు, లక్ష లక్షలు. ఇది చూడరు ఒకసారి, లక్ష లక్షల ట్రాన్సాక్షన్ జరిగింది. ఇదంతా ఎవరి సొమ్మురా? ఎవరి సొమ్ము? ఎవరికి పంపించారు మీరు?
ఎవరికి పంపించారు? ఎవరి సొమ్ము? teenmar mallanna గెలిస్తే శాసన మండలిలో గర్జిస్తాడని మీరు ఓడగొట్టే ప్రయత్నం చేసింది మీరు కదా. ఓడగొట్టే ప్రయత్నం మీరు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు ఏకమై teenmar mallanna ఓడగొట్టే ప్రయత్నం చేయలే ఎమ్మెల్సీ ఎన్నికలలో. నేను సోషల్ మీడియాలో పనిచేసింది, నేను కోఆర్డినేషన్ చేసింది, నేను teenmar mallanna సంబంధించి టీంలు ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందని తెలుసుకునేది నేను. అసలు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఏం చేస్తుర్రు, కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులు ఎక్కడెక్కడ పనిచేసారు, ఎవడెవడ ఎక్కడెక్కడ తిరిగిందని కోఆర్డినేషన్ చేసింది నేను. నాకు తెలుసు ఆ బాధ ఏందనేది. ఓడగొట్టడానికి ప్రయత్నం చేసిందే కాకుండా లక్షల ట్రాన్సాక్షన్ చేసిండు. ఈ 3000 పెద్ద లెక్క కాదు. సరే కొడితే కొట్టిండు, ప్రెస్ మీట్ కోసం కొట్టిండు, సరే ఓకే. ఈ దొంగ ఎప్పుడోనట ఈ దొంగ మాట్లాడిండట. మరి ఈ దొంగ ఎందుకు మాట్లాడతలేడు? ఈడబ్ల్యూఎస్ గురించి ఎందుకు మాట్లాడలే? ఏ ఒక్క రోజన్నా ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల బతుకులు ఆగం చేసినాం, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఎస్సీలకు ఎస్టీల కన్నా తక్కువ వచ్చిన వాళ్ళకు కూడా EWS economical weaker section certificate ఉంటే ఉద్యోగం వస్తుంది, వాళ్ళ బతుకులు ఆగం చేసింది మేమే అని ఎందుకు ఈ దొంగ చెప్పలే? ఒక్కరోజు కూడా ఈ దొంగ ఎందుకు చెప్పలే? teenmar mallanna ఏకంగా బుక్కే రాసిండు, బుక్కు రాసిండు. బీసీల బతుకులు ఎస్సీల బతుకులు ఎస్టీల బతుకులు ఆగమవుతున్నాయని teenmar mallanna బుక్కు రాసిండు. ఈ బుక్కులకు సంబంధించిన కూడా ప్రతి ఒక్క వీడియో చేసే ప్రయత్నం చేస్తాను నేను. ఎందుకంటే మీరు చూస్తూ ఊరుకున్న కావున ఇలాట బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల పక్షాన కూడా సిగ్గుండాల కొంచెమన్నా మాటలు మాట్లాడించడానికి. Rakesh Reddy నీకు సిగ్గుండాల ఫస్ట్. బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల బతుకులు ఆగం చేసిందే నువ్వు. ఈరోజు ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చి మీరు అగ్రకులాలలో మీకు తగ్గట్టుగా 10% లేని వాళ్ళు 10% రిజర్వేషన్ తీసుకొచ్చి మా నోటికాడ బుక్కను మా నిరుద్యోగుల బతుకులు ఆగం చేసి ఈరోజు మళ్ళా ఈడబ్ల్యూఎస్ గురించి మాట్లాడకుండా బీసీల పక్షాన మాట్లాడతాం, నిరుద్యోగుల పక్షాన మాట్లాడతాం. ఏడవన్నావు Rakesh Reddy? ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చినప్పుడు ఎక్కడ పన్నావు? ఇవాళ మాట్లాడుతున్నావు. ఈయన నట మాట్లాడుతుండు, teenmar mallanna ఖబర్దార్ అంటాడు. మీరు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టుకున్నా ఏం కాదు, teenmar mallanna బీసీల పక్షాన మాట్లాడుతుండు, ఎస్సీల పక్షాన మాట్లాడుతుండు, ఎస్టీల పక్షాన మాట్లాడుతుండు. పల్లా రాజేశ్వర రెడ్డి గతంలో గెలిచిండు వాయా, ఎక్కడ ఎక్కడ ఒక్క నిరుద్యోగుల పక్షాన ఈడబ్ల్యూఎస్ ఎందుకు తీసుకొచ్చినామని ఎప్పుడన్నా అడిగిండా? ఇప్పటికి ప్రతిపక్షంలో ఉన్నాడు కదా, ఈడబ్ల్యూఎస్ రద్దు చేసే అవకాశం ఉన్నది కదా. ఇప్పుడు ఈ Rakesh Reddy అనే దొంగ కూడా ప్రతిపక్షంలో ఉన్నాడు కదా, ఈడబ్ల్యూఎస్ రద్దు చేయమని చూద్దాం. అది తెలివిలేదు మనకు. మన హక్కుల గురించి మన బతుకుల గురించి ఎవరైతే నిజంగా మన బతుకు మనం నోటికాడ బుక్కను ఎత్తుకపోతున్నారని చెప్పిన నాయకులమైనా మనం దుమ్మెత్తిపోస్తూ ఉంటాం, మనకు సోయలేక. వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టాడని 3000 కొట్టిరు, 3000 Rakesh Reddy కొట్టిండు అని ఈయననే క్లియర్గా చెప్తుండు. కొట్టినప్పుడు మీరు ఏం చేయాలి? మీ సంధానం మీరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టుకొని మీ బాధ ఏందో మీరు విరగకపోవాలి. అక్కడ కొందరు జరిగింది ఏంటంటే teenmar mallanna ఈ అంశాన్ని ఎత్తుకుంటే పెద్ద రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుందని ప్లకార్డులు పెట్టి మల్లన్న దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం చేసిరు. అందులో కొందరు Rakesh Reddy మీద అభిమానం కొద్దీ ఎక్స్ట్రా చేసారు. ఇంకా వీళ్ళపైన దాడి చేసేందుకు బీసీ పొలిటికల్ చేసి ప్రయత్నించారట teenmar mallanna. కొంచెమన్నా సిగ్గుండాల మాట్లాడడానికి, ఆ మాట మాట్లాడడానికి సిగ్గుండాలే.
అన్ని కెమెరాలు ఆన్ చేసే ఉన్నాయి. teenmar mallanna కొట్టడానికి ప్రయత్నించిండా? teenmar mallanna బీసీ పొలిటికల్ చేసి ఆ నాయకులు కొట్టడానికి ప్రయత్నించారా మిమ్మల్ని? ఎందుకు డ్రామాలు ఆడుతురు? నిజాన్ని ఎందుకు దాస్తురు? ఒక నిరుద్యోగి మాట్లాడాల్సిన మాటలేనా అవి? పబ్బం గడుపుకోవడానికి మాట్లాడద్దు. నిరుద్యోగుల నోటికాడి బుక్క ఏది నోట్ల మట్టిపోయద్దు ఈ మాటలు మాట్లాడి. దయచేసి రాజకీయాల ఉచ్చులో పడి, రాజకీయ పార్టీల ఉచ్చులో పడి భవిష్యత్తులో ఆగం చేయొద్దు. ఎవరైతే కొట్లాడుతూ ఉన్నారో, నిరుద్యోగుల పక్షాన కొట్లాడుతూ ఉన్నారో వాళ్ళ బతుకులు ఆగం చేయొద్దు. నిరుద్యోగులారా దయచేసి ఈ విషయాలు గమనించాలి. ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చి మన బతుకులు ఆగం చేసి, ఈడబ్ల్యూఎస్ గురించి అసలు ఎవరు కూడా తెలియదు. ఈడబ్ల్యూఎస్ ద్వారా ఉద్యోగాలు ఎట్లా కొట్టుకపోతారు, 10% లేనోడు 10% రిజర్వేషన్లు ఎట్లా తీసుకొచ్చిరని teenmar mallanna చెప్పేదాకా ఏమన్నా తెలియదు. ఈయన నట అనునిత్యం నిరుద్యోగుల గురించి కొట్లాడా. కొంచెమన్నా ఎవడన్నా నమ్మశక్యంగా ఉన్నదా? ఎవడన్నా నమ్ముతాడా? Rakesh Reddy పదవుల కోసం నువ్వు పార్టీ బీఫామ్ల కోసం పార్టీ మారినవి, బీఫామ్ల కోసం పార్టీలు చేంజ్ అయినవి, నువ్వు మాట్లాడతావు, నువ్వు మాట్లాడి ఎవరివి? ఈ చిల్లర పనులు బంద్ అయ్యి Rakesh Reddy, మీ భాగవతం మొత్తం తెలుసు. teenmar mallanna ఓడించేందుకు నువ్వు ఎలాంటి ఇగో బంకులు, పెట్రోల్ బంకులకు, వైన్ షాప్లకు కొట్టిన ఘనత అయినది. ఇవన్నీ కాదు, ఇంకా ఇంత ఫైల్ ఉన్నది నా దగ్గర నువ్వు చేసిన ఘనత. ఈ బంద్ చేసుకో, చిల్లర పనులు బంద్ చేసుకో. నీతి నిజాయితీగా నీకు దమ్ము ధైర్యం ఉంటే, మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల మీద ప్రేమ ఉంటే ఈడబ్ల్యూఎస్ రద్దు చేసి చూద్దాం. ఈడబ్ల్యూఎస్ రద్దు చేయి, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు కదా, కొట్లాడు. అవసరం ఉంటే ఆమరణ నిరాహార దీక్ష చేయి ఈడబ్ల్యూఎస్ రద్దు చేయాలని. కొంచెమన్నా సిగ్గుండాలా? ఈ చిల్లర పనులు బంద్ చేయాలి. దయచేసి మిత్రులారా, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో ఇలా డ్రామాలు, అగ్రవర్ణాల కులాల డ్రామాలలో మీరు బలి కావద్దు. దయచేసి ఇలా ఉచ్చులో పడద్దు. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.